ఎస్ బట్ మీరు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి సిఐటి వర్తిల్లాలి అంటే అది ఎలాగ చెప్పండి నేను పొద్దున ప్రభుత్వం మనందరూ కలిసి కదా మేడం కలిసి పది అయినా లేదు చెప్పండి సిఐటి మధ్య పలుకుతున్నాను ఎస్ పద్ధతి ఇల్లున్నారా మీకు ఇంటికి ఈ సంవత్సరం నెలకి పదిహేను రూపాయలు డబ్బులు వచ్చిందండి అనుకో పది తరగతి పన్నెండు తరగతి చదివేవాళ్ళు రకరకాల కోరికల్ని గడుపుతాడు మన బడ్జెట్ పర్మిట్ చేస్తేనే మనం దానికి ఓకే చేస్తామా లేకపోయినా ఓకే చేస్తామా ఇందుకదా మీరు ప్రభుత్వం కూడా అయితే జగన్మోహన్ రెడ్డి డబ్బులు అయితే ఇచ్చేస్తాం ఇది అనుకుంటా మన డబ్బులు ప్రజలు డబ్బులేదు అప్పుడు చెప్పింది ఇది ప్రజల డబ్బులే ప్రజలు డబ్బులు మన సంతంలో ఎవరికి చేయగలం దాని మీద ఎంతవరకు చేయగలమాచ బెస్ట్ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి నేను చెప్తున్నాను నువ్వు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు వంద మంది వంద మాట్లాడతారు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా పది మందిలో ఒక మాట్లాడతారు వాటిని మనం పరిగణలో తీసుకుంటు అది ఎవరు ఫేస్బుక్లో అన్నారు వాట్సాప్లో అన్నారు అవి కాదు కదా మీకు ప్రభుత్వం అధికారికంగా చర్చ జరిపించేటటువంటి టీం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ టీము మీ పట్ల లేకపోతే మీ ఆలోచనల పట్ల మీ ఉద్యమం పట్ల తప్పు చేసి మాట్లాడితే అది మా పట్ల ఇలా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అనేది మాట తప్ప బయట రోడ్డు మీద పొందమని అంత మాట అంటాను దాని గురించి మనకు మళ్ళీ చెప్తున్నాను మీ ప్రజా సంస్థ పట్ల మీ పోరాటాన్ని మేము తప్పు చేయడం లేదు కాకపోతే నేను చెప్పినటువంటి విధానం మంచి విధానం అనేది మీకు కూడా మీకు కూడా అనిపిస్తుంది చందోదర్ మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేనైతే తెలియజేస్తా ఉన్నాను మీరు అందరూ రోడ్డు మీద పడి ఆందోళన చేయటం అన్నటువంటిది దురదృష్టకరం మీరు ఇందాక అందరూ ఒక నినాదం అన్నారు అంగన్వాడీల ఐక్యత వర్తిల్లాలి అంటే బాగుంది మాకు మీరు ప్రభుత్వం దగ్గరకు వచ్చి సిఐటియు వర్తిల్లాలి అనుకున్నట్టే మేము కూడా దాన్ని హర్షించు అవన్నీ అవుదు మీ మీరు వచ్చి మా అంగన్వాడీలు మీరు సాయం చేయండి ఎందుకు మీరు చేయరు అని అడగండి ఎస్ ప్రభుత్వం ఉన్నది ఎవరికి సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంటుంది మీరు ప్రభుత్వం దగ్గరకు వచ్చి సిఐటీ అంటే అది రాంగ్ మెసేజ్ వస్తుంది మనం నిరసన వ్యక్తం చేసేప్పుడు నేనేమి వీళ్ళేమి తప్పు పట్టడం ప్రజల సమస్యల పట్ల ప్రజల సమస్యల పట్ల వీళ్ళు నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటారు దాన్ని ఏమీ తప్పు పట్టడం నేను చెప్తున్నది మీరు మీరు ప్రజా సమస్యల పట్ల మీ పోరాటాన్ని మేము తప్పు చేయడం లేదు నేను చెప్తున్నది అది ప్రజా సమస్యల పట్ల మీ పోరాటాన్ని నేను తక్కువ చేయటం లేదు వన్ సైగర్ మై వర్డ్స్ వన్ సైగర్ మై వర్డ్స్ ప్రజా సమస్యల పట్ల మీ పోరాటాన్ని నేను తక్కువ చేయటం లేదు కాకపోతే కాకపోతే ఏంటంటే మేము ఈ ఉద్యమానికి మేము మద్దతు పలుకుతున్నాం అన్నటువంటిది ఒకటి లేదు మేమే ఉద్యమం చేయిస్తున్నాం అన్నటువంటిది ఇంకొకటి మేమే ఉద్యమం చేయిస్తున్నాము అని మీరు అనుకుంటే దా అంతవరకు బాగానే ఉంది 아, 아국재 이름을 왜아

గవర్నమెంట్కి రాసినట్టుకు పోవడం చాలా దుర్మార్గమైన పరిస్థితి మనం ఖండిస్తున్నాం ఎందుకంటే మన విధులు వదులుకొని మన సమస్యలు పుట్ల పుట్లగా తెప్ప తెప్పలుగా ఉన్నాయి ఈ రోజు వరకు సమస్య మీద అడుగుతుంటే మనం అడిగిన మూడు డిమాండ్ల మీద కూడా మాట్లాడకుండా ఈ రోజు కూడా దాని మీద మాట్లాడకుండా ఏదో పంట సమాధానం చెప్తున్నారు దానికి మనం అంగీకరించట్లేదు

కనీసం మంత్రి పట్టించుకోలేదు సార్ కదా ఈవేళ ఆయన మనం చేసినటువంటి సమ్మె గత ఇరవై రోజుల నుండి సమ్మె చేస్తుంటే స్పష్టమైనటువంటి ఒక రోజు మీరు సిఐటితో ఉన్నారు కాబట్టి సిఐటితో ఉంటారా రాష్ట్ర ప్రభుత్వాన్ని చేయాలని చెప్తారని అంటున్నారు అంటే సంఘాన్ని విచ్చిన చేసే కుట్ర ఇవేళ రాష్ట్రంలో వైసీపీ ఉన్నది ఐదు సంవత్సరాలే కానీ సిఐటి భారతదేశం భారతదేశంలో ఉన్నటువంటి కార్మికు వల్లే దానితో పారాటం చేస్తున్నటువంటి సిఐటి అంగనవాడిలో వెయ్యి రూపాయలు నుండి పదకొండు వేల ఐదు వందలకి ఈ రాష్ట్రంలో వచ్చారంట సీఐటీయే కడితే కానీ వైసీపీ వాళ్ళు వచ్చి వెయ్యి రూపాయలు పెంచి సిఐటి సంఘం ముందులేమన్నామంటే ఇవేళ రాష్ట్ర ప్రభుత్వానికి అంగనవాడి కార్మికుల పట్ల చెత్త శుద్ధి లేదు అంగనవాడిలు ఓట్లు కావాలని అంగనవాడిని చెప్తాను పరిష్కారం చూడలేదు అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మన సమస్యలు పరిష్కారం చేయబోతే బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీర్థం అంగన్వాడీ యూనియన్ గా మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు ఇప్పుడు మన సిఐటి జిల్లా కార్యదర్శి మాట్లాడుతున్నాం